ఏలూరులో వైసీపీకి ఊహించని షాక్ తగిలింది. సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ ఘోర పరాజయం పాలవడంతో దిక్కుతోచని స్థితిలో పార్టీ శ్రేణులు సతమతమవుతుంటే పార్టీకి విధేయులుగా ఉన్న అనేక మంది పార్టీని వీడగా తాజాగా మాజీ ఉప ముఖ్యమంత్రి, ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ల నాని శుక్రవారం పార్టీ పదవులకు రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి పంపారు. వ్యక్తిగత కారణాలతో ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉందామనుకుంటున్నానని లేఖలో ఆళ్ల నాని పేర్కొన్నారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలతో పాటు ఏలూరు జిల్లా వైసీపీ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. అయితే పార్టీ క్రియాశీలక సభ్యత్వానికి మాత్రం రాజీనామా చేయకపోవడంతో ఆయన పార్టీలోనే కొనసాగే అవకాశం ఉందని పలువురు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ప్రస్తుత రాజకీయ పరిణామాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ ఊహించని విధంగా పార్టీ నేతల వ్యవహారంతో కార్యకర్తలు ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారనడంలో అతిశయోక్తి లేదు.